అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta S V S. నిన్న పతివ్రతల కథల్లో సీతాదేవి యొక్క కథను కొంతవరకు విన్నాం కదండి. ఇప్పుడు మిగిలినది విందాం. సీత తన పతికి అపకీర్తి కలిగించే కార్యమును కలలోనైనా తలపెట్టలేదు. హనుమంతుడు సీతను అశోకవనమున సందర్శించిన తరువాత, తల్లి జానకి, ఈ నా భుజస్కంధముల మీద ఎక్కించుకుని క్షణములో రామసన్నిధికి చేరుస్తాను నిన్ను అన్నాడు. అయితే ఏం జరిగింది? సీత తన పతికి అంటే తన భర్తకు ఎప్పుడూ అపకీర్తిని కలిగించే పనులేమీ కలలోనైనా చేయలేదన్నమాట. హనుమంతుడు సీతను అశోకవనములో సందర్శించాడు. తర్వాత హనుమంతుడు ఇలా అన్నాడు సీతాదేవితో, తల్లి జానకి, ఈ నా భుజస్కంధముల మీద అంటే నా భుజముల పైన ఎక్కించుకుని ఈ క్షణములో రామ సన్నిధికి చేరుస్తాను, నిన్ను రాముల వారి దగ్గరకు తీసుకుని వెళ్తానమ్మా అన్నాడు. అప్పుడు సీత ఇలా అన్నది, హనుమా, నీవంతటి వీరుడివే, సమర్థుడివే, కానీ అది ఔచిత్యము అనిపించుకొనదు. పతిలేని సమయంలో నన్ను అపహరి అపహరించుకువచ్చిన రావణుని చర్య వంటిది ఇది కూడా అవుతుంది. శ్రీరామచంద్రుడు రావాలి, యుద్ధము చేయాలి, రావణుడికి బుద్ధి చెప్పాలి లేదా సంహరించాలి, నాకు విముక్తిని కలిగించాలి అని పలికింది. అప్పుడు సీతాదేవి ఏమంది? హనుమా, నువ్వు అంతటి వీరుడివే, సమర్థుడివే, అంటే నువ్వు అంత పని చేయగలవు, కానీ అది ఔచిత్యము అనిపించుకొనదు, అది మర్యాద కాదు. పతి లేని సమయంలో అంటే నా భర్త లేని సమయంలో నన్ను అపహరించుకుని వచ్చేసాడు రావణాసురుడు. ఇది కూడా అటువంటిదే అవుతుంది. ఇలా చేస్తే రామచంద్రుడే రావాలి, యుద్ధమన్నా చేయాలి, లేదంటే రావణుడికి బుద్ధి చెప్పి చంపాలి, నాకు విముక్తిని కలిగించాలి అని చెప్పిందనమాట సీతాదేవి. రావణ సంహారం అయ్యింది. సీతమ్మ తన కష్టాలు గట్టెక్కాయని అనుకుంది. శ్రీరాముని ఆజ్ఞానుసారం ఆంజనేయుడు అశోకవనమునున్న సీతామాతకు ఈ శుభవార్తను అందించాడు. సీత హనుమంతుడితో, నాయన ఆంజనేయ, నేను ఈనాడు ఇంత సంతోషంగా ఉన్నానంటే అంతా నీ వలనే. నీలాంటి వీరుడు, బుద్ధిమంతుడు, కార్యశూరుడు ఈ లోకంలో ఎక్కడా ఉండరు అన్నదప్పుడు ఏమైంది? రావణ సంహారం అయిందట. తర్వాత సీతమ్మ తన కష్టాలు గట్టెక్కాయని అనుకున్నది. శ్రీరాముని ఆజ్ఞానుసారం శ్రీరాముడి యొక్క ఆజ్ఞ మేరకే హనుమంతుడు ఏం చేస్తాడు? అశోకవనంలో ఉన్న సీత దగ్గరకు వచ్చి ఈ శుభవార్తను చెప్పాడు. సీతమ్మ మళ్ళీ హనుమంతుడితో ఇలా అంటుంది, నాయన ఆంజనేయ, నేను ఈనాడు ఇంత సంతోషంగా ఉన్నానంటే దానికి నువ్వే కారణం.
నీలాంటి వీరుడు, బుద్ధిమంతుడు, కార్యశూరుడు, అంటే ఏ పనైనా జయించగలిగేవాడు ఈ లోకంలో ఇంకెక్కడా లే ఉండరు, నువ్వే ఉన్నావు అని చెప్తుందనమాట. నీ రుణము ఏ విధముగా తీర్చుకోగలను? నీ సహాయం జన్మ జన్మలకు మర్చిపోలేను అని పలికింది. తాను వెంటనే అభ్యంగన స్నానం ఆచరించి అలంకృత అయ్యి శ్రీరామ దర్శనము కొరకు సిద్ధంగా ఉన్నది. అప్పుడు సీతాదేవి ఏం చేసింది? తలస్నానం చేసి అలంకృతురాలయ్యి చక్కగా అలంకరించుకుని శ్రీరామ దర్శనం కొరకు వేచి ఉన్నదనమాట. అప్పుడు హనుమంతుడు సీతమ్మతో, తల్లి, నాకు ఒక కోరిక ఉన్నది. మా తల్లి జానకిని ఇన్ని దినములు హింసించిన రాక్షస స్త్రీలను సంహరిస్తాను, ఆజ్ఞ ఇవ్వండి అని అర్థించాడు. క్షమామూర్తి వివేకవతి అయిన సీతాదేవి, హనుమ శాంతించు, వారిని హింసించకూడదు, ఇందులో వారు తప్పేదీ లేదు, వారి కర్తవ్యం వారు నిర్వహించారు, ప్రభు శాసనానికి బద్దులయ్యారు అని హితవాక్యులు పలికింది. అయితే అప్పుడు ఏం జరిగింది? హనుమంతుడు సీతమ్మతో ఇలా అంటున్నాడు, నాకు ఒక చిన్న కోరిక ఉన్నది, అదేమిటంటే ఇన్ని రోజులు నిన్ను బాధ పెట్టారు కదమ్మా రాక్షస స్త్రీలు, వాళ్ళందరినీ చంపేస్తాను, ఒక్కసారి మీరు ఆజ్ఞ ఇవ్వండి అని ప్రార్థించాడనమాట. సీతమ్మ క్షమామూర్తి కదా, వివేకం తెలిసింది కదా సీతాదేవి. అందువల్ల హనుమంతుడితో ఇలా అంది, శాంతించు, వారిని హింసించకూడదు, ఇందులో వారు తప్పేది లేదు, వారి పని వారు చేశారు, అంటే ప్రభు శాసనానికి బద్దులయ్యారు, అంటే వారి యొక్క రాజు ఏ విధముగా చెప్పాడో అలా వారు చేశారు, అంతేకాని వాళ్ళైతే వాళ్ళు తప్పు చేయలేదు అని మంచి మాటలు చెప్పిందనమాట. అగ్ని పరీక్ష ఎలా జరిగిందో విందాం. విమానం ఎక్కి శ్రీరాముని సన్నిధి చేరింది ఎంతో ఆనందంతో జానకీమాత. ఎవ్వరూ ఊహించిన రీతిలో శ్రీరాముడు గంభీరంగా, నేను వచ్చిన పని అయినది, నీవు నీ ఇష్టం వచ్చిన చోటకు వెళ్ళవచ్చు, నీకు కావలసిన వారితో నీ జీవితశేషం గడపవచ్చు అన్నాడు. అందరి సమక్షంలో శ్రీరాముడు పలికిన పలుకులు ములుక్కుల్లా గుచ్చుకున్నాయి సీతమ్మకు. ఇప్పుడు ఏం జరిగింది? విమానం ఎక్కి శ్రీరాముని సన్నిధికి వచ్చిందనమాట సీతాదేవి. ఎవ్వరూ అనుకోలేదనమాట ఆ రీతిగా రాముల వారు మాట్లాడారు, గంభీరంగా, అంటే గట్టిగా మాట్లాడారు. నేను వచ్చిన పని అయింది, నువ్వు నీ ఇష్టం వచ్చిన చోటుకు వెళ్ళొచ్చు, నీకు కావలసిన వారితో నీ జీవితము మొత్తం గడుపు అన్నారంట రాములు. అంతే, అందరి సమక్షంలో శ్రీరాములు పలికిన మాటలకు ములుకుల్లా గుచ్చుకున్నాయి, ముళ్ళుల్లా గుచ్చుకున్నాయన్నమాట ఆమె గుండెల్లోను శ్రీరాముల వారు పలికిన మాటలకు. సీతమ్మకు అవమాన భారంతో కృంగిపోయింది. తీక్షణంగా భర్తను చూస్తూ దగ్ధద కంఠంతో, మీరు సర్వజ్ఞులు, సకల శాస్త్ర పరాంగతులు, అయినా పామరుని వలె మాట్లాడుతున్నారు. అవు అనౌచిత్యమైన మాటలు మీ నోటి వెంట వచ్చాయి. నా గుండెలు బ్రద్దలయ్యింది. అయినా నేను చెప్పవలసింది కొంత ఉంది. త్రికరణ శుద్ధిగా ప్రమాణం చేసి చెబుతున్నాను అంది. అంతే. అప్పుడు ఇలా అనగానే సీతమ్మ అవమాన భారంతో కృంగిపోయి భర్తను చాలా తీక్షణంగా చూస్తూ గట్టిగా కంఠంతో ఇలా పలుకుతుందనమాట. మీరు సర్వజ్ఞులు, మీకు అన్నీ తెలుసు, సకల శాస్త్ర పరాంగతులు, అన్ని శాస్త్రములు చదివినవారు, అయినా మూర్ఖుని వలె అంటే చదువులేని వారి వలె మాట్లాడుతున్నారు. అనౌచిత్యమైన మాటలు అంటే పలకరాని వంటి పలకకూడనటువంటి మాటలు మీ నోటి నుండి వస్తున్నాయి. నా గుండెలు బ్రద్దలయ్యింది. అయినా నేను చెప్పవలసింది కొంత ఉంది అంటుంది. తను చెప్పవలసింది కొంత ఉంది అంటుంది. త్రికరణ శుద్ధిగా అంటే మనసా వాచ కర్మన ప్రమాణం చేసి చెప్తున్నాను అని చెప్తుందనమాట. నేను ఏ పాపము ఎరుగను. మీ ధర్మపత్నిగా మీకు నా గురించి బాగా తెలుసు. కానీ మీరు ఈ విధంగా పలకడం న్యాయం కాదు. పరాయి పురుషుడైన రావణుడు నన్ను స్పృశించాడు నిజమే, కానీ అది నా తప్పు కాదు. నేను అసహాయ స్థితిలో ఉన్నాను ఆ సమయంలో. ఇన్ని నెలలు మీ నామస్మరణతోనే నేను కాలం గడిపాను. మీరు ఈ విధంగా నా శీలాన్ని శంకిస్తారని సూచనాప్రాయంగా తెలిసి ఉంటే ఎప్పుడో ప్రాణత్యాగం చేసుకుని ఉండేదాన్ని అంటుంది. అయితే ఏమంటుంది పాపం ఇక్కడ సీతమ్మ? మీ భార్యగా నేను ఉన్నాను, నా గురించి నేను మీకేంటో తెలుసు, కానీ మీరు ఇలా మాట్లాడడం న్యాయం కాదు. వేరే పురుషుడైన రావణుడు నన్ను తాకాడు అంటే స్పృశించాడంటే ఆవిడ కళ్ళు తిరిగి మురచిపోయేలా చేసి తీసుకుని వెళ్ళాడు కదా, నిజమే, కానీ అది నా తప్పు కాదు. నేను అటు ఆ పరిస్థితులు ఏమీ చేయలేని స్థితిలో ఉన్నాను అని చెప్తుంది. ఇన్ని నెలలు మీ నామస్మరణతోనే అంటే నీ నామంతోనే కాలం గడిపాను. మీరు ఈ విధంగా నా శీలాన్ని శంకిస్తారని తెలుసుంటే, అంటే ఈ విధంగా అనుమానిస్తారని తెలుసుంటే ఎప్పుడో ప్రాణత్యాగం చేసుకుని ఉండేదాన్ని, అంటే ఎప్పుడో చనిపోయి ఉండేదాన్ని అని చెప్తుంది. ఈ యుద్ధం ఎందుకు? ఉచితానుచితాలు విచారింపక పలకడం న్యాయం కాదు. అసలు ఎందుకు ఈ యుద్ధం, అసలు జరిగింది ఏమిటో తెలుసుకోకుండా ఇలా మాట్లాడడం న్యాయం కాదు అని చెబుతుందనమాట. నేను భూజాతను, అభిమానవతిని, జనక మహారాజు ప్రాపకంలో పెరిగిన దానిని. నేను ఆ భూమా భూజాతను అంటే భూమాత యొక్క కుమార్తె అని అర్థం. నేను భూ భూజాతను, అభిమానవతిని, జనక మహారాజు పెంపకంలో పెరిగాను. అగ్నిసాక్షిగా మిమ్ము వివాహమాడాను. నన్ను మీరినాడు అనుమానిస్తున్నారు. ఏమంటుంది? నేను అగ్నిసాక్షిగా మిమ్మల్ని పెళ్ళైతే చేసుకున్నాను, ఈనాడు మీరు నన్ను అనుమానిస్తున్నారు అని లక్ష్మణునితో ఇలా చెప్తుందనమాట. లక్ష్మణ, భర్త అనుమానించిన సాధ్వికి గత్యంతరం లేదు, నేను పరిత్యక్తను. అంటే భర్త అనుమానించాడు కాబట్టి ఇంక వేరే గత్యంతరం ఏమీ లేదు, నేను ఇంకా చనిపోవలసిందే అని చెప్తుందనమాట. అందరి సమక్షంలో అగ్ని ప్రవేశం చేస్తాను, చితి పేర్చు అన్నది. అప్పుడు లక్ష్మణుడు చితి పేర్చాడు. సీతమ్మ శిరస్సు వంచి శ్రీరాముని ప్రదక్షిణం చేసింది. అగ్ని ప్రజ్వాలన జరిగింది. అయితే ఏం జరిగింది? శ్రీరాముడు ప్రదక్షిణం చేసింది, అగ్ని రాజుకుందనమాట. అక్కడ నిలబడి ఇలా అంటుంది సీతమ్మ, అగ్నిదేవా, మనోవాక్కాయ కర్మల్లో నేను ఒక్క శ్రీరాముణ్ణే ధ్యానించిన దాన్నైతే నన్ను రక్షించు, నాలో ఏ పాపమున్నను దహించు అని అగ్నిప్రవేశం చేసింది. అంటే ఏం చెప్పింది? మనస వాచ కర్మన అంటే నేను చేసే మనసులో కానీ మాటలతో కానీ పనుల్లో కానీ ఆ శ్రీరామచంద్రుణ్ణి తప్పించి వేరొకరిని ఎవరినైనా నేను ధ్యానించినట్టయితే నన్ను దహించేయి, లేదు నా శ్రీరామును తప్ప వేరొకరిని ఎవరిని నేను తలవకపోతే నన్ను దహించకు అని అగ్నిప్రవేశం చేసేసింది సీతమ్మ. ఆ సమయంలో ఇంద్రుడు, దిక్పాలకులు, దేవతలు, పరమశివుడు, బ్రహ్మ ఋషులు ప్రత్యక్షమయ్యారు. ఆ సమయంలో మొత్తం దేవతలందరూ ప్రత్యక్షమయ్యారనమాట. రామ, నీవు సాక్షాత్తు నారాయణుడవు, రావణ సంహారార్థం ఈ భూమిపై అవతరించావు. సీత లక్ష్మీదేవి, సర్వేశ్వర నీవేనా ఆమెకు ఈ పరీక్ష పెట్టడం అని అందరూ చేతులు జోడించి పలికారు. అప్పుడు ఏం చేశారు? దేవతలందరూ ఇలా చెప్తున్నారు, రామా నువ్వే సాక్షాత్తు ఆ నారాయణుడు నువ్వే కదా, రావణాసురుని చంపడానికే నువ్వు ఈ భూమిపైకి వచ్చావు. సీతాదేవి ఎవరు ఎవరో కాదు, లక్ష్మీదేవే. సర్వేశ్వర అంతా తెలిసినవాడు నీవే, ఆమెకు ఈ పరీక్ష పెట్టడము అని అందరూ చేతులు జోడించి చెప్పారనమాట. అగ్నిజ్వాలల నుండి అగ్నిదేవుడు సీతను ఎత్తుకుని శ్రీరాముని ఎదుట నిలబడి, శ్రీరామ, భూజాత సీత కళంకరహిత పతివ్రత శిరోమణి విశుద్ధ చరిత స్వీకరించు అన్నాడు. అప్పుడు అగ్నిదేవుడు ఏం చేస్తాడు? సీతాదేవిని తన చేతులతో ఎత్తుకుని శ్రీరాముని ఎదుట నిలబడ్డాడు. రామ, భూజాత, ఈమె భూమి యొక్క కుమార్తె సీత ఎటువంటి కళంకరహిత, ఎటువంటి కళంకము ఆమెకు అంటలేదు. పతివ్రత శిరోమణి, విశుద్ధ చరిత, ఆవిడ ఎటువంటి చెడ్డ మీదేసుకోలేదు ఇప్పటి వరకును, ఈమెను తీసుకో అన్నాడు. అప్పుడు శ్రీరాముడు, సీత పవిత్రురాలని నాకు తెలుసు. లోక అపవాదానికి ఉభయులు గురికాకుండుటకు ఈ పరీక్ష అవసరమైనది. సీతమ్మ నాకు పవిత్రురాలు నాకు ఎప్పుడో తెలుసు, కానీ లోకం దృష్టిలో మేము తప్పు చేశాము అని తెలియకుండా తెలియ తప్పు చెయ్యలేదు, మేము తప్పు చేశామని ఉన్నది కదా, ఆ తప్పు అసలు ఎటువంటి తప్పు చేయలేదు సీతమ్మ, మేము ఇరువురు ఉభయములు మేము ఇరువురు కూడా ఎటువంటి తప్పు చేయలేదని నిరూపించడానికే ఈ పరీక్ష పెట్టాను అని శాంతంగా చెప్పాడు శ్రీరామచంద్రమూర్తి. దేవతలు స్వర్గంలో ఉన్న దశరథుని కూడా తీసుకుని వచ్చారు. అందరూ దశరథుడికి నమస్కరించారు. దశరథుడు సీతతో ఇలా అన్నాడు, అమ్మా, లోకధర్మం కొరకు నా కుమారుడు ఈ పరీక్షకు నిన్ను గురి చేశాడు, అతనిని మన్నించమ్మా అని వేడుకున్నాడు. అందరూ ఎవరి ప్రదేశాలకు వారు మళ్ళీ తిరిగి తరలి వెళ్ళారు. ఇప్పుడు దశరథ మహారాజుని స్వర్గంలోంచి తీసుకొస్తే ఆయన ఏం చేశాడు? అమ్మా, లోకానికి చెప్పడానికే నా కొడుకు ఇలా నీకు పరీక్ష పెట్టాడు తప్పించి అతనికి నీ పవిత్రత ఏమిటో తెలుసు అని చెప్పే క్షమించమని వేడుకున్నాడు అనమాట మామగారు. సీత, లక్ష్మణ, విభీషణ, సుగ్రీవ మొదలగు తన వారితో అయోధ్య చేరి పట్టాభిషిక్తుడైనాడట రాముల వారు. సీతాదేవి పట్టమహిషి అయింది, అంటే మహారాణి అయినది. కొంతకాలం ఆనందంగా గడిచింది. కానీ అంతలో ఒక అనూహ్యమైన మలుపు మళ్ళీ ఏర్పడింది ఆమె జీవితంలో. మళ్ళీ అనుకోకుండా ఏం జరిగిందో ఒక మలుపు తిరిగిందట. ఒకనాడు శ్రీరామచంద్రుడు వేగుల వారిచే ఒక బాధాకరమైన వార్తను విన్నాడు. ఆ వార్త తన వంశానికి తనకు కళంకం ఆపాదించేది. ప్రభువుగా తాను పరపురుషుని ఇంట్లో దీర్ఘకాలం ఉన్న తన భార్యను స్వీకరించినందుకు ప్రజా విమర్శకు గురి కావలసి వచ్చింది. మర్యాదా పురుషోత్తముడైన శ్రీరాముడు ప్రజాభిప్రాయాన్ని మన్నించవలసి వచ్చింది. అపవాదులకు లోనైన సీతను పరిత్యజించడానికి నిర్ణయించాడు. ఒకనాడు ఏం జరిగింది? శ్రీరామచంద్రుడు తన అనుచరుల ద్వారా ఒక బాధాకరమైన వార్తనైతే విన్నాడనమాట. ఏంటా వార్త? తన వంశానికి తనకు కళంకం ఆపాదించబడింది ఆ వార్త వల్ల. ప్రభువుగా తాను పరపురుషుని ఇంట్లో దీర్ఘకాలం ఉన్న తన భార్యను స్వీకరించినందుకు, అంటే తను ఒక రాజుగా ఉండి ఒక పరపురుషుని ఇంటిలో సీతమ్మ ఉన్నందుకు, ఉన్న భార్యను తీసుకొచ్చి స్వీకరించినందుకు ప్రజా విమర్శకులకు గురయ్యాడు, ప్రజల యొక్క విమర్శకు గురయ్యాడు అనమాట శ్రీరామచంద్రుడు. మర్యాద పురుషోత్తముడైన శ్రీరాముడు ప్రజాభిప్రాయాన్ని స్వీకరించవలసి వచ్చింది. అపవాదులకు లోనైన సీతను విడిచిపెట్టడానికి నిర్ణయించుకున్నాడు శ్రీరాముడు.
లక్ష్మణుడు సీతమ్మను రథములో తీసుకుని వెళ్ళాడు. వనములో వదలటానికి పాపం ఆవిడేమిటి నిండు గర్భవతి అయిన సీత తన పతి గర్భవతిగా తాను కోరిన వనవాస కోరికను తీర్చడానికి పంపాడని భావించింది. అయితే ఇక్కడ ఏం జరిగింది? సీతమ్మకు తెలీదు తన భర్త ప్రజల యొక్క అభిప్రాయాన్ని దృష్టిలో ఉంచుకుని వనవాసానికి పంపిస్తున్నాడని అనుకోలేదు ఆమె. తనకు గర్భవతిగా ఉంది, వనాలకు తిరగడం ఇష్టమని పంపిస్తున్నాడని మాత్రమే ఆవిడ అనుకుంది. లక్ష్మణుడు ఒక చోట రథమును ఆపి ఆమెను దిగమని కంటిదారులు కారుస్తూ జరిగిన విషయాన్ని చెప్పాడు. ఆ పరిస్థితిలో కూడా తన దుఃఖాన్ని దిగమింగు దిగమింగుకుంది సీతమ్మ. అప్పుడు లక్ష్మణుడితో ఇలా అంటుంది సీతమ్మ, లక్ష్మణ, నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించావు. మీ అన్న ప్రభువుగా ప్రజాభిప్రాయాన్ని గౌరవించి తన కర్తవ్యాన్ని పాటించాడు. ఇందులో ఎవరు తప్పు లేదు. ఆయన ధర్మపత్నిగా రామాజ్ఞను మన్నిస్తాను. అత్తలందరికీ నా నమస్కారములు అందచెయ్యి అన్నది. అయితే అప్పుడు కూడా సీతాదేవి ఏం చేసింది? ఎటువంటి బాధ పడలేదు. భర్తనైతే నిందించలేదు, లక్ష్మణ్ణి కూడా నిందించలేదు. లక్ష్మణ, నువ్వు నీ యొక్క అన్నగారు ఆజ్ఞను స్వీకరించావంతే, నీ తప్పేమీ లేదు. అలాగే రాముల వారు కూడా, నా భర్త కూడా తప్పు చేయలేదు, ప్రజల యొక్క తీర్పును మన్నించే నన్ను ఇలా విధంగా పంపించారు, అంతేకాని ఆయన తప్పు అయితే లేదు, నీ తప్పు లేదు అని మాత్రమే ఆమె చెప్పింది. కానీ ఎటువంటి విమర్శ అయితే చేయలేదు రాముల వారిని. అప్పుడు ఇది చెప్తుంది, ఆయన యొక్క భార్యగా నేను రాముని యొక్క ఆజ్ఞను పాటిస్తానని చెప్పి అత్తలందరికీ నమస్కారాలను తెలియచేయమని చెప్పింది. ఇంతలో వాల్మీకి మహర్షి అచ్చటికి రావటం జరిగింది. ఆమెను ఆనందంగా తన ఆశ్రమానికి తీసుకుని వెళ్ళాడు. వాల్మీకి ఆశ్రమంలో కుశలవులను ప్రసవించింది సీతమ్మ. ఇంతలో వాల్మీకి మహర్షి అక్కడికి వచ్చి సీతమ్మను తన ఆశ్రమానికి తీసుకువెళ్ళారు. ఆశ్రమంలో లవకుశులను ప్రసవించిందనమాట సీతమ్మ. తనయులకు అన్ని విద్యలు నేర్పింది. వాల్మీకి మహర్షి సకల శాస్త్రములు నేర్పించాడు. రామకథను గానంగా పాడుట నేర్పించాడు వారికి. శ్రీరామచంద్రుడు అశ్వమేధ యాగం చేసిన సందర్భంలో కుశలవుల రామకథ వినడం జరిగింది. ఆ తర్వాత యాగాశ్వమును కుశలవులు బంధించారు. భరత లక్ష్మణ శత్రుఘ్నులను ఓడించారు. శ్రీరామచంద్రుని మూర్ఛల చేశారు. ఈ ఘనత అంతా తల్లి నామస్మరణ వలనే సాధించారు జానకి తనయులు. ఏం జరిగింది? ఈ సీతమ్మ ఇద్దరు కవలల పిల్లలకు జన్మనిచ్చింది. వారికి అన్ని విద్యలు నేర్పించింది. సకల శాస్త్రములను వాల్మీకి మహర్షి నేర్పించారు. అయితే అశ్వమేధ యాగం చేసిన సందర్భంలో రామ రామలక్ష్మణుల రామకథనంతా కూడా కుశలవులు విన్నారు ఈ సందర్భంలో. ఆ తర్వాత యాగాశ్వమును కుశలవులు బంధించారు. భరత లక్ష్మణ శత్రుఘ్నులను కూడా ఓడించేశారు. శ్రీరామచంద్రుడు వారిని కూడా మూర్ఛిల్లి పడిపోయేలా చేశారనమాట. అయితే ఇదంతా ఎవరి ఘనత వల్ల లభించింది వీళ్ళకి ఇదంతా శక్తి? తల్లి నామస్మరణ. తల్లి సీతమ్మ ఎప్పుడు శ్రీరామచంద్రుల వారి నామస్మరణ చేస్తూ ఉండేది. ఆ నామస్మరణ చేయడం వల్లనే సాధించారన్నమాట ఈ జానకి తనయులు. అదే సమయాన్న వాల్మీకి మహర్షి వచ్చి శ్రీరామునికి సీత జాడ కుశలవుల విషయం తెలిపాడు. రామచంద్రుడు మహర్షితో సీత సర్వసభాముఖమున తన శీలమును నిరూపించగలిగితే నేను ఆమెను స్వీకరిస్తాను అన్నాడు. వాల్మీకి మహర్షి సీతమ్మను కుశలవులను శ్రీరామచంద్రుని సభకు తీసుకుని వెళ్ళాడు. అయితే అదే సమయాన్నే వాల్మీకి మహర్షి వచ్చి శ్రీరాముడి యొక్క జాడ సీతాదేవికి తెలియచేశాడనమాట. కుశలవుల విషయం కూడా చెప్పాడు. అయితే శ్రీరామచంద్రుడు అన్నాడు, మహర్షి శ్రీరామచంద్రుడికి సీతమ్మ జాడని తెలియచేశాడు. తెలియచేశాక అప్పుడు ఈ శ్రీరాముడు ఇలా అంటున్నాడు, సీత సభ ముఖమున అంటే ఈ సభలో అందరు ఎదుట తన శీలాన్ని నిరూపించాలి, మళ్ళీ ఇంకొక పరీక్ష నిరూపించగలిగితే ఆమెను మళ్ళీ స్వీకరిస్తాను అన్నాడు. వాల్మీకి మహర్షి సీతమ్మను లవకుశులను వెంట పెట్టుకుని శ్రీరామచంద్రుని సభకు తీసుకుని వెళ్ళాడట. శ్రీరామచంద్రుని సభలోనికి ప్రవేశించారు వాల్మీకి, సీత, కుశలవులును. వశిష్ఠ, వామదేవ, భార్గవ, చ్యవన, భరద్వాజాది మునులు వారి శిష్యులు చేరి ఉన్నారట అక్కడ. సుగ్రీవుడు, అంగదుడు, విభీషణుడు, వానరులు, బంధుమిత్రులు అందరూ శుభ సమాగమనమును వీక్షించడానికి వేచి ఉన్నారు. వీళ్ళందరూ ఏం చేస్తున్నారు, ఈ మంచి గడియలు ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తూ కూర్చుని ఉన్నారనమాట. సర్వుల సమక్షంలో పాతివ్రత్యాన్ని గురించి ఆమె ప్రమాణం చేయవలసి వచ్చింది. మళ్ళీ ఈ అందరి ముఖాన్న ఆవిడ యొక్క పతివ్రతాన్ని ప్రమాణపూర్వకంగా చెప్పవలసి వచ్చిందట. అభిమానవతైన సీత ఏం చేసింది అప్పుడు? సీత ఎవ్వరినీ చూడలేదు. అభిమానవతి మనసంతా రామమయం. ఆవిడ మనసంతా ఎప్పుడూ రాము రామునిమయమే అయి ఉన్నది. పరమ సాధ్వీమణి. ఎన్ని పరీక్షలు! రాముడు సీత మహాపతివ్రత. లంకలో అగ్ని పరీక్ష నిరూపించింది. అపవాద కారణంగా నేను ఆమెను త్యజించాను. అయోధ్యవాసుల ముందు ఆమె పవిత్రురాలని ప్రమాణం కావాలి. ఆ పిమ్మటే ఆమెను స్వీకరించగలను అన్నాడు. అయితే అప్పుడు రాముల వారు ఏమన్నారు? సీత మహాపతివ్రత, లంకలో అగ్ని పరీక్షను అయితే నిరూపించేసింది.
అపవాద కారణంగా మళ్ళీ ఆమె నేను విడిచిపెట్టాను. అయితే మళ్ళీ అయోధ్యవాసుల ముందర ఆమె పవిత్రురాలను మళ్ళీ ప్రమాణం చేయాలట. ఆ తర్వాత ఆమెను స్వీకరించగలను అన్నారు. అయితే సీత అణువణువు అభిమానంతో కదిలిపోయింది. కన్నీరు కారుస్తూ సీతమ్మ ఇలా అన్నది, భూదేవి ఓ మాత, రాముని కంటే అన్యుని మనసును నేను స్మరించని దాన్నైనచో నన్ను నీలో చేర్చుకోవమ్మా అని ఇక ఈ భూమిపై జీవితాన్ని చాలించాలనుకున్నది సహనశీల సీతమ్మ. అయితే సీతమ్మ ఏమంది, ఓ భూదేవి తల్లి, నేను రాముని కంటే ఎవరినైనా నేను మనసున స్మరించని దాన్ని నయించండి, రాముల వారిని తప్ప వేరే వారిని నేను మనసును ఎప్పుడూ స్మరించని దానిని అయినచో నన్ను నీలో చేర్చుకో అంది. అంతే. అప్పుడు ఏం జరిగింది? భూమి బద్దలైపోయింది. నాగఫణి ఫలాంకృతమైన సువర్ణ సింహాసన అధిష్ఠితై భూదేవి పైకి వచ్చింది. నాగపడగలతో అలంకరించబడిన సింహాసనంతో వచ్చేసిందట భూమాత పైకి. రా తల్లి అని సీతను ఒడిలోనికి తీసుకుని అంతర్ధానమైనది. నిష్కళంక చరిత సీత. సీతాదేవి చరితం ఆదర్శప్రాయం, లోకోత్తరం, స్త్రీ జాతికి గర్వకారణం. అప్పుడు సీతమ్మ భూమాత ఒడిలోనికి చేరుకుని అంతర్ధానమైనదనమాట. సీతాదేవి చరిత ఎంతో ఆదర్శప్రాయం అన్నమాట. సీతాదేవి యొక్క చరితం ఇది ఎవరైతే వింటారో సీతాదేవి చరితను వాళ్ళు జీవితాంతం భార్యాభర్తలు అన్యోన్యంగా కలిసి ఉంటారు. స్త్రీ జాతికే గర్వకారణం అన్నమాట. అటువంటి సీతమ్మ వంటి స్త్రీని మళ్ళీ మనం చూడజాలం అన్నమాట. ఉన్నారు కదండి. అలాగే పతివ్రతల కథల్లో మరొక కథతో మళ్ళీ రేపటి భాగంలో మళ్ళీ కలుద్దాం. పతివ్రతల కథలు వినాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.